మనకన్నా కూడా దేవాలయాల్ని వైదికంగా చాలా బాగా నిలబెట్టడంలో ద్రవిడ దేశం ముందుంటుంది. నేను ఎన్నో దేవాలయాలకు వెళ్ళాను. చాలా దేవాలయాలలో అంతరాలయంలో ఉన్న మూర్తుల మీదకి విద్యుత్ దీపాలు ప్రసరణ ఒప్పుకోరు వాళ్ళు. లోపల కేవలంగా నూనె దీపం కానీ నీతి దీపం కానీ వెలుగుతూ ఉంటుంది, దాని కాంతిలోనే చూస్తాం అంతే. విద్యుత్ దీప ప్రసారం వాళ్ళు అంగీకరించరు. అది ఆలయాల యొక్క వైభవాన్ని నిలబెడుతుంది. ఆలయాలు నిలబడితే ఆలయాల్లో ఉన్నటువంటి మూర్తుల యొక్క అనుగ్రహ ప్రసరణము చేత రాష్ట్రము సౌభాగ్యవంతమవుతుంది. కాబట్టి ఇప్పుడు బాలచంద్రకృత శేఖరీం, బాలచంద్రుడు వెలుగుతున్నాడు అంటే పెద్ద దీపంలా వెలుగుతుంటాడా, చిన్న దీపంలా ఉంటుందా? తదియనాటి చంద్రరేఖ మీరు వెతికి వెతికి ఆకాశంలో చూస్తే కనపడుతుంది. ఏదో పూర్ణచంద్రుడిని ఇలా అంటే కనపడతాడు. ఆఖరికి చిన్న పిల్ల కూడా కనపడుతుంది. పూర్ణచంద్రుణ్ణి పసిపిల్ల పట్టుకుంటుంది. కానీ తదియనాటి చంద్రరేఖ అనుకోండి, మీరు వెతకాలి, మీరు ఎక్కడుందని వెతికితే తప్ప కనపడదు. పైగా తదియనాటి చంద్రరేఖ సన్న గీత, అందుకే దానిలోంచి వచ్చే కాంతి చాలా తక్కువగా అనిపిస్తుంది. అప్పుడు ఒకటి అందం, రెండు మూర్తి మీద ఎంత కాంతి మీకు ఈ లోపల భావన చేస్తున్నప్పుడు పడాలో అంత కాంతే పడి మీకు ఆ రూపవైభవం అద్భుతంగా లోపల ప్రకాశిస్తూ ఉంటుంది. అది మీరు అనుభవించాలంతే. నేను నోటితో ఎంతకని చెప్పగలను? ఆ చిన్న దీపంలో ఒక్క మూర్తి మాత్రమే కనపడుతుంది, ఇంకేమీ కనపడదు. ఇంకేమైనా కనపడితే మనసు దాటిపోయిందని గుర్తు. అనవసర విషయం పట్టేసుకుందిగా. అది గుడి కాదు, మనసు. మనసి భావయామి పరదేవతాం. మనసి భావయామి అన్నప్పుడు నీకు ఎంత కనపడాలో అంతే కనపడాలి. అంతే కనపడాలంటే అంతే దీపం ఉండాలి. పెద్ద దీపం పెట్టాననుకోండి, మీకు అక్కర్లేని వాటి వైపుకి ఎడుతుంది దృష్టి. ఆ పక్కన ఇంకోటి ఉందండి, ఇంకోటి ఉంది, ఎందుకు? మనసుతో చూస్తున్నప్పుడైనా కనీసం అది ఒకటే చూడు, దానికి ఎంత కాంతి కావాలో అంతే. అందుకే తదియనాటి చంద్రరేఖనే చూడమన్నారు. తదియనాటి చంద్రరేఖ చూస్తే సన్నటి చిన్న కాంతి. ఆ కాంతి ఎవరి మీద పడింది ఇప్పుడు? ఆ కిరీటం, అమ్మవారు, ఆ మూర్తి, ఆ చేతులు, ఆ గాజులు, ఆ ముక్కు పుడక, ఆ కుండలాలు, ఆ కిరీటం, ఆ హారాలు చెప్పుకొస్తున్నారు కైనా. హారనూపుర కిరీట కుండల విభూషిత వయవశోభినీం కారణేశవరమౌళికోటి పరికల్ప్యమాన పదపీఠికాం కాలకాల ఫణిపాశ బాణధనురంకుశామరుణమేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం. ఆ కాంతిలో చూడు ఆ రూపాన్ని. గంధసార ఘనసార చారు నవనాగవల్లి రసవాసినీం సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మితాం మందరాయతలోచనాం అమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం. ఎంత కాంతి అవసరమో అంత కాంతిలో చూడు. దానికి బాలచంద్రరేఖని సహాయంగా తీసుకో, ఆ కాంతిలో చూడు. ఈ కాంతి చూసి ఆ కాంతిలో అధాంగ పూజ కింద ఆ మూర్తినంతటిని, ఆ అవయవాలు, ఆ ఆభరణాలు, ఆ శరీరం, ఆ కాంతి, వీటన్నిటినీ చూడడం ప్రారంభం చెయ్యి. మనసి భావయామి పరదేవతాం. అసలు ఏమి సొబగు ఆ తల్లిది, ఏమి దర్శనం మా అమ్మది. ఇది చెప్పడం శంకరాచార్యులు వారి ఉద్దేశ్యం కాదు. అందులో ఇంకొక పెద్ద రహస్యం. ఎప్పుడైనా అమ్మవారిని ధ్యానం చెయ్యండి అని నేను అన్నాను అనుకోండి, వెంటనే వచ్చేటటువంటి అనుమానం ఏమిటంటే, ఏమండి అమ్మవారిని ధ్యానం చేయడానికి నేను ఎంతటి వాడిని, మహాపాపిష్టి వాడిని, ఎన్ని తప్పులు చేశానో, ఎన్ని పాపాలు చేశానో, తల్లి అనుగ్రహిస్తుందా? నన్ను చూసేటప్పటికి ఆవిడ కోపంగా చూడదా? మీరు చెప్పినట్టు ఆవిడ నన్ను మందరాయత విలోచన మమల బాలచంద్రకృతశేఖరీం అని చూస్తుందా నా వంక? ఎందుకు చూస్తుంది? ఎన్ని పాపాలు చేశాను, నన్ను చూసేటప్పటికి కళ్ళు ఇలా చిట్లించదా అంటావేమో. బాలచంద్రకృతశేఖరీం. శంకరాచార్యుల వారి అభయం ఏమిటో తెలుసా? ఒక్కసారి తప్పు ఒప్పుకుని వచ్చి కాళ్ళ మీద పడాలి, కానీ తప్పు చేసిన వాడెవడనో వాడిని నెత్తి మీద పెట్టుకోవడం ఆ దంపతులకు అలవాటు. అది ఆయన సిద్ధాంతం. ఇదే రహస్యాన్ని ఇదే శంకర భగవత్పాదులు శివానందలహరిలో చెప్పారు. జడత పశుత కళంకిత కుటిల చరంచనాస్తి మయి దేవా అస్తి యది చంద్రమౌళి భవదాభరణస్య కిం నాస్మి పాత్రం అన్నారు. శంకర, నా దగ్గర నాలుగు లక్షణాలు లేవు. జడత, నేను జడుణ్ణి కాను. పశుత, పశువు లాంటి వాణ్ణి కాను. కళంకిత, నాకు మచ్చలేదు. కళంకిత కుటిల చరత్వంచ, వంకర టింకర నడకలు లేవు. నాస్తిమయి దేవా, ఓ తండ్రి, నా దగ్గర ఈ నాలుగు లేవు. ఆ నాలుగు నాకుంటే నేను ఇక్కడ ఉండకూడదు, నీ నెత్తి మీద ఉండాలి. అదేమిటి అంటే ఇలాంటి దుర్లక్షణాలు ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళ నెత్తి మీద ఎట్టుకోవడం నీకు అలవాటు. నిందాస్తుతి అది.
ఈ నాలుగు నాకు లేవు. మచ్చలేని వాణ్ణి, వంకర టింకర నడకలు లేనివాణ్ణి, పశువులా ప్రవర్తించేవాణ్ణి కాను, జడుణ్ణి కాను, అంటే సుఖదుఖాతీతంగా స్పందన లేకుండా అలా పడుండేటటువంటి వాణ్ణి కాను. అందుకని నన్ను ఎందుకు పెట్టుకుంటావు నెత్తి మీద? అలాంటి లక్షణాలు ఉంటే నెత్తి మీద పెట్టుకుంటావు. కాబట్టి నిజంగా నాకు అలాంటివి ఉంటే ఈ పాటికి నీకు ఆభరణాన్ని అవద్దు, అవలేదు అంటే నాకు అవి లేవని గుర్తు కదూ అన్నారు. ఏమిటి దాని అర్థం అసలు? అంటే ఇలాంటివన్నీ బాగా పొందండి అప్పుడు శంకరుడు నెత్తి మీద పెట్టుకుంటాడనే కాదు. శంకరుల యొక్క రచనలో ఉండే గాంభీర్యం అది. ఆలోచి ఏదైనా సరే ఆలోచింపజేస్తారు. జడత, జడత అంటే కదలకుండా పడి ఉండడం అన్న అర్థం కాదు. అమరకోశంలో జడత అంటే నీటి నుంచి పుట్టినవాడు, చల్లగా ఉన్నది అని ఒక అర్థం. నీటి నుంచి పుట్టినవాడు ఎవరు? లక్ష్మీదేవి యొక్క సోదరుడు చంద్రుడు. కాబట్టి జడత, నేను చల్లగా ఉండేవాడిని, నీళ్ళల్లోంచి పుట్టినవాడిని కాను, అమ్మ కడుపులోంచి పుట్టినవాడిని, వెచ్చగా ఉండేవాడిని, జరాయుజాన్ని, మావితో పుట్టాను, అందుకని నన్ను ఎందుకు నెత్తి మీద పెట్టుకుంటావు ఒక అర్థం. పశుత, నేను పశువుని కాను, ఆయన పశువు చంద్రుడు. ఎందుకని? పశువు ఎటువంటి పని చేస్తుందో అటువంటి పని చేశాడు. గురుభార్యతో సమాగమం జరిపాడు ఒకప్పుడు. సరే, దాని తత్వం వేరనుకోండి. దేవి భాగవతంలో మొదటే తారాశశాంకం. కాబట్టి పశుత, కళంకిత, ఆయనకు ఓ మచ్చ ఉంది. చంద్రబింబం వంక చూస్తే ఓ మచ్చ కనపడుతుంది, ఆయనకి మచ్చ ఉంది. కళంకిత, కుటిల చరత్వంచ. ఆయన ఆయన మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఈ పుచ్చకాయ కోస్తారే, పుచ్చకాయని కోసినప్పుడు ఎలా వస్తుందో అలా తయారవుతుంటుంది చంద్రరేఖ. కుటిల చరత్వంచ వంకర టింకర నడకంటారు. గుండ్రంగా ఉన్నవాడు రేఖ కింద తయారై వంకర నడక నడుస్తాడు. వంకర టింకర నడకలు నాకు లేవు. ఇవి చంద్రుడికి ఉన్నాయి. అది నిరూపణమైంది. ఎందుకనంటే ఒకసారి గురు భార్యా సమాగమం అనేటటువంటి దోషం చేశాడు, ఒకసారి ఆయన జడత నీటిలోంచి పుట్టాడు క్షీరసాగరంలోంచి, పశుత కళంకిత మత్సుంది, కుటిల చరత్వంచ వంకర టింకరగా నడుస్తాడు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి లోకమంతా ఏముంది, విఘ్నేశ్వరుడు అంతటి వాడు శపించాడు. అందుకే చదవట్లా వినాయక వ్రతకల్పంలో, శమంతకోపాఖ్యానంలో, బాహ్యంలో అందగాండని నీకు పొగరెక్కువ, అందుకే నీ ముఖం చూస్తే ఆ పనిందలు వస్తాయని శపించాడు. ఇంత వక్రమైన నడకున్నవాడు కాబట్టి అలాంటి వాడితో ఎవరైనా బంధుత్వం పెట్టుకుంటారా? మనకు అప్రతిష్ట వస్తుందండి అంటారు. ఒకవేళ తప్పక ఏదో మాట్లాడవలసి వచ్చిందనుకోండి, ఎవరూ లేనప్పుడు పిలిచి ఏదో మాట్లాడేసి ఎవరూ చూడకుండా పంపించేస్తారు. కానీ ఇన్ని తప్పులు చేసిన వాడు వెళ్ళి నిజమే తప్పు చేశాను శంకరా అని ఒక్క మాట అంటే అందరికీ కనపడేటట్టు నెత్తి మీద ఎట్టుకున్నావు, ఏదో లాల్చీలా లోపల దాచుకోలేదు. ఎన్ని తప్పులు చేసిన వాడైనా వచ్చి క్షమాపణ చెప్తే నెత్తి మీద పెట్టుకోవడం నీ యొక్క లక్షణం. ఇది అందులో స్తుతి, పైకి నిందలా ఉంటుంది. అది మహాకవులు మాత్రమే చేయగలరటువంటి రచన.
ఇప్పుడు బాలచంద్రకృత శేఖరీం, చంద్రరేఖ తల మీద ఉండి అంటే దేనికి ఏమిటి అర్థం? నిన్ను నేను ధ్యానం చేయమంటే మళ్ళీ నేను ఎప్పుడో అక్కడ కనపడినప్పుడు ఏమంటే చాలా పాపాలు చేశాం కదా, అలా మనసులో భావన చేస్తే అమ్మవారికి కోపం రాదా, నన్ను కోపంగా చూడదా అని నువ్వు అడక్కు. ఎన్నో పాపాలు చేసిన చంద్రుడే తప్పయిందని ఒక్క మాట అంటే నెత్తి మీద పెట్టుకున్నారు. మామూలుగా క్షమించానంటాం కాదు, నెత్తి మీద పెట్టుకుని ఎప్పటికీ చంద్రరేఖని తల మీద పెట్టుకుని చంద్రమౌళీశ్వర అని పిలిపించుకుంటున్నాడు. ఆయనే దాపరికం లేదు ఆయన దగ్గర. అటువంటి తల్లి నిన్నెందుకు తప్పడుతుంది అనుకుంటున్నావు? ఆమె నిన్ను బిడ్డగా చూస్తుంది. ఎన్ని తప్పులు చేసినా అమ్మా క్షమించు. అందుకే పురుషుడి దగ్గర అయితే పురుష స్వరూపంతో ఉంటే భగవానుడు నువ్వు క్షమాపణ చెప్పాలి. అమ్మవారిగా ఉంటే ఏమీ అనక్కర్లేదు, నేల మీద పడితే చాలు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతం రక్షస్వో మహతో భయాత్ అంటారు సుందరకాండలో. స్వర్ణదండం పడిపోయినట్టు నేల మీద పడిపోతే చాలా తల్లి క్షమించేస్తుంది. అది ఆవిడ యొక్క లక్షణం. అమ్మవారి అంత కృపామూర్తి లోకంలో ఇంకొకతే ఉండదు. అటువంటి తల్లి కనుక బాలచంద్రకృత శేఖరీం. ఎందుకు ఈ మనసి భావయామి అంటావేమో, ఆవిడ్ని ఎందుకండి ధ్యానం చేయడం అంటావేమో. అసలు ఆవిడ ఇవ్వలేనిది లేదు. ఆమె కామకోటి చెప్పక చెప్పడం ఎందుకని? అసలు ఎందుకు ఆ చంద్రరేఖ ధరించడం అంటే దాని అది ఏదో తాత్వికంగా చంద్రుడు తపస్సు చేశాడు అదే కాదు దాని అర్థం. చంద్రుని యొక్క వృద్ధి క్షయముల చేత ఈ లోకమంతా కూడా క్షయమైపోతూ ఉంటుంది. ఏదో శుక్లపక్షం వచ్చిందనుకోండి, భాద్రపద మాసే శుక్లపక్షే పంచమ్యాం అని చెప్పాను ఒకప్పుడు. ఇప్పుడు ఇవాళకి వచ్చేటప్పటికి దశమి తిథి చెప్పాను కృష్ణపక్షంలో. కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ భాద్రపద మాసం అయిపోతుంది. శుక్లపక్షం అయిపోయింది అంటే నా ఆయుర్దాయంలో పదిహేను రోజులు అయిపోయింది. కృష్ణపక్షం అయిపోయిందంటే నా ఆయుర్దాయంలో పదిహేను రోజులు అయిపోయింది. శుక్లపక్ష కృష్ణపక్షాల్లో పదిహేనేసి రోజులు అయిపోయిందా లేదా? అయిపోయింది. చంద్రుడి యొక్క కదలికల చేత ఆయన యొక్క కళలు పెరిగి తరుగుతూ ఉంటే జీవులన్నీ పడిపోతుంటాయి. కాలగమనంలో అయిపోతుంది. మనం పైగా చాంద్రమానంలో ఉన్నాం. మనం మనం చంద్రుడి యొక్క కళలను ఆధారం చేసుకునే కాలగమనాన్ని చెప్తాం, గణన చెప్తాం. కానీ ఆ చంద్రుని యొక్క రేఖ అమ్మవారికి అలంకారం. అంటే ఆమె కాలమునకు వశపడేది కాదు, ఆమె కాలాతీతురాలు. నిన్ను కూడా అదే చేస్తుంది. అంటే మోక్ష చంద్రుడి యొక్క కళలను ఆధారం చేసుకునే కాలగమనాన్ని చెప్తాం, గణన చెప్తాం. కానీ ఆ చంద్రుని యొక్క రేఖ అమ్మవారికి అలంకారం. అంటే ఆమె కాలమునకు వశపడేది కాదు, ఆమె కాలాతీతురాలు. నిన్ను కూడా అదే చేస్తుంది. అంటే మోక్షం ఇస్తుంది. కాబట్టి ఆమె పాదములు తప్ప ఎవరి పాదములు పట్టుకుంటావు? పంచకృత్యపరాయణ, సృష్టి చేసిన, స్థితి చేసిన, లయ చేసిన, తిరోధానం చేసిన, అనుగ్రహం ఇచ్చిన ఆవిడే. అందుకని బాలచంద్రకృత శేఖరీం, అటువంటి చంద్రరేఖని ధరించి ఉంటుంది. ఇది మీరు ఏదో కొంతవరకే తీసుకోండి, కానీ అంతకన్నా తీసుకోకండి. నేను కించిత్తు స్వాతంత్ర్యం తీసుకుని ఒక్క మాట చెప్తాను. ఈ అసలు ఈ చంద్రరేఖ, చంద్రతత్వం, పార్వతీ పరమేశ్వరులకు ఉండేటటువంటి అనుబంధం గురించి అసలు ఎంతమంది కవులు ఎన్ని ఊహలు చేశారో అంతు లేదు దానికి. ఒక గడుసు కవికి ఒక ఆయన ఒక విచిత్రమైన ఊహ చేశాడు. అమ్మవారికైనా అయ్యవారికైనా ఏం చెప్తామంటే కుడికన్ను సూర్యుడు, ఎడంకన్ను చంద్రుడు అని చెప్తాం. అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా తృతయ్యాతే దృష్టిర్దరదళిత హేమాంబుజరుచి సమాధత్తే సంధ్యాం దివిశ నిశయోదంతరచరీం అని. ఈ కన్ను కుడి కన్ను సూర్యుడు, ఎడం కన్ను చంద్రుడు. ఎడం వైపు ఎవరుంటారు Paramasiva డికి? ఆయనకైనా అంతే. వందే శంభుమమాపతిం సరగురుం వందే జగత్కారణం వందే పన్నకభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వన్హినయనం. ఆయనకి సూర్యచంద్రులు అగ్నిహోత్రమే కన్నులు. అందుకే ఆయన త్రయంబకుడు, మూడు కన్నులు ఉన్నవాడు. అమ్మవారు త్రయంబకి, మూడు కన్నులు ఉన్నది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అది మూడో కన్నులా కనపడదు భక్తులకి, బొట్టులా కనపడుతుంది అని చెప్పాను. అయినప్పుడు Paramasiva డు ఇలా కూర్చున్నాడు అనుకోండి, ఆయన కుడి కన్ను సూర్యుడు, ఎడం కన్ను చంద్రుడు. ఆయనకి ఎడం పక్కన ఎవరుంటారు? అమ్మవారు ఉంటుంది. అమ్మవారు ఉన్నప్పుడు ఈ కన్ను సూర్యుడు కాబట్టి అలాగే ఉంటుంది తెరిచి, ఎడం కన్ను పదిహేను రోజులకి తగ్గిపోతుంది అమావాస్య అంటే. ఈ ఈ కన్ను అలాగే ఉండి తెరిచి, ఈ కన్ను ఇలా మూసుకుని మళ్ళీ ఇలా తెరిచింది అనుకోండి, పదిహేను తిథులకి పౌర్ణమి వచ్చి ఈ కన్ను ఇలా మూసి ఇలా తెరిచి ఈ కన్ను మాత్రం అలా తెరిచి ఉంటే ఏమంటాం లోకంలో? ఆయన కన్ను కొడుతున్నాడని అంటాం. అంటామా అన్నామా? ఎటువైపు కన్ను కొడుతున్నాడు? అమ్మవారి వైపు కన్ను కొడుతున్నాడు. నీ రహస్యం నాకు తెలియదు అనుకున్నావా? ఎందుకు ఎడం కన్ను చంద్రుడు అయ్యాడో నాకు అర్థమైంది అన్నాడు కవి. ఎంతంత స్వాతంత్ర్యం తీసుకున్నారంటే ఈ సూర్యచంద్రుడు కన్నులవడం గురించి ఎన్నెన్ని అద్భుత భావనలు ఆవిష్కరించారో కవులు. అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి యథాస్మై రోచతే విశ్వం తథైతత్ పరివర్తతే. ఈ కవిత్వము అనబడేటటువంటి ప్రపంచంలో ఈ కావ్యములు బిడ్డలైతే బ్రహ్మగారి లాంటి వాడు కవి. ఆయన ఎలా అనుకుంటాడో అలా సృష్టి చేస్తాడు. కాబట్టి ఆ సూర్యచంద్ర తత్వం అలా ఉంటుంది. కాబట్టి చంద్రరేఖని ధరించింది అంటే అభయం. అమ్మవారి యొక్క పాదములు పట్టుకున్న వాడికి ఏ బెంగా లేదు. అందుకే మూకశంకరులంతటి వారు ఈ మాటనే స్థిరం చేశారు. ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ అన్నారు. ఎందుకురా నేను ఇక్కడ ఇంత శక్తివంతురాలను ఉన్నానా, ఆదిశక్తినా? పోనీ మా ఆయనకి ఏమైనా ఉపయోగపడుతుందా నా శక్తి? ఆయన పరిపూర్ణుడు, ఆయనకి నా శక్తి అవసరం లేదు. పోని బిడ్డలకిద్దామా? కొడుకు విఘ్నేశ్వరుడు మహాశక్తివంతుడు. పోని రెండో వాడికి ఇద్దామా? సుబ్రహ్మణ్యుడు గుహుడు మహాజ్ఞాని, ఆయనకి అక్కర్లేదు. ఏం చేయండి నా శక్తి అంతా?
ఇంత శక్తి ఉన్నందుకు ఎవడో ఒకడిని అనుగ్రహిస్తే అమ్మయ్య నా శక్తి ఉపయోగపడిందని సంతోషం. శంకరాచార్యులు వారు శివానంద లహరిలో ఓ గడుసుతనం చేశారు. ఆయన అన్నారు, నీకు అవకాశం ఇస్తున్నాను, నన్ను రక్షించుకో అన్నారు. ఎందుకని? నీ దగ్గర బోలెడంత రక్షించే శక్తి ఉంది, నాలా రక్షణ పొందవలసిన అల్పుడోడు దొరకకపోతే ఏం చేసుకుంటావు పాపం, నీ కీర్తి ఎక్కడి నుంచి వస్తుంది? అది ఖర్చు పెట్టి నాలాంటి వాడిని రక్షిస్తేనే కదా. అందుకే నీకు అవకాశం ఇచ్చాను, నన్ను కాపాడుకో, కీర్తి సంపాదించుకో అన్నారు. అమ్మో ఎంతంత గడుసుతనం! అది చూసే ధూర్జటి కాళహస్తీశ్వర శతకం చేశాడు. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్నేను సుమి అంటూ పాలున్ బువ్వయు కుడుపరా పాపన్న రాయన్న లే లెమ్మన్న అరటి పండ్లుతే లేకున్నన్ వల్లనంటే తల్లిదండ్రుల పుడేటెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులన్ కుడుపరా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఏడు పెద్ద కాపాడ్డానికి ఏమిటి నేను అడగడం ఏమిటి? ఎంత పెద్ద అధికారి అయినా తండ్రి ఎంత భోర్న వానపడుతున్నా ఇంట్లోకి వచ్చేటప్పటికి అరటిపండు ఉంటే కానీ అన్నం తిన్నని పిల్లాడు మారాం చేస్తుంటే ఏం చేస్తాడు? తడిసి ముద్దవుతూ వెళ్ళి నాలుగు అరటిపళ్ళు అట్టుకొచ్చి వాడిని గట్టిగా దెబ్బలాడి అన్నం పెడితే వాడు మూతి ముడుచుకుని ఏడుస్తూ కూర్చుంటాడు. అందుకని ఆయనకి ఆకలి వేసేస్తున్నా అరటిపళ్ళు తెచ్చి ముందు వీడికి పెట్టవే బాబు అని చెప్పి ఇద్దరు బతిమాలి బామాలి అరటిపండు మజ్జిగ అన్నం కలిపి ముద్ద చేసి కొడుక్కు పెట్టి తిన్న తర్వాత నాయన చంపేస్తున్నారా అలా కూర్చో ఇప్పుడు నేను తింటానంటాడు. ఏ నిన్న నన్ను రక్షించమని నేను అడగడం ఏమిటి? తండ్రివి అరటిపళ్ళు తెమ్మంటే మామూలు తండ్రే వెళ్ళి పట్టుకొచ్చి పెడుతున్నాడే, అలాగే నా పాపాలు తీయడం నువ్వు నేర్చుకుని తీసేయన్నాడు దూర్జటి. ఎంతంత గడుసుతనం, రక్షించమని అడగడానికి కూడా అంత స్వాతంత్ర్యంగా అడిగారు మహానుభావులు. కాబట్టి ఎందుకు బెంగ పెట్టుకుంటావు? అమ్మ దగ్గరికి వెళ్ళి అడుగు. ఆనంబ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ. ఏం చెయ్యను నా శక్తి అంతా, ఎవడైనా వచ్చి నా దగ్గర ఇలా అంటే బాగుండు కాపాడదామని ఆవిడ చూస్తూ ఉంటుందన్నారు మూకశంకర్. ఎందుకు బెంగ పెట్టుకుంటావు? చక్కగా వెళ్ళి ఆ తల్లి దగ్గర శిరస్సు ఉంచి నమస్కారం చెయ్యి, మనసులో భావన చెయ్యి. ఇది ఒక గురువు పునః పునశ్చోత్తమ సాంత్వవాది. గురువుకు ఉండవలసిన మొదటి లక్షణం ఏమిటంటే శిష్యుణ్ణి భయపెట్టకూడదు. చాలా కష్టమై నీకు అనకూడదు. అందుకే దీనికి సార్వభౌమమతము అని పేరు. సార్వభౌమతము అంటే చక్రవర్తి అని కాదు, సకల భూమికలలో ఉన్న వాళ్ళు ఉద్ధరణ పొందేట్టుగా గురువు మాట్లాడాలి. ఎంత కింద పడిపోయిన వాడైనా ఓ భయం లేదండి, భగవానుడు అనుగ్రహిస్తాడండి, ఇక నుంచి నా జీవితం మార్చుకుంటానండి అని ఉత్సాహంతో వాడు ముందుకొచ్చేట్టు చెయ్యాలి. ఇంకేమవుతుందిలేండి, ఇంక అయిపోయింది మీ జన్మ అని అనకూడదు. ఇది సామాన్య గురువుకే నియమం అయితే జగద్గురువుల స్థాయిలో ఉన్న శంకర భగవత్పాదులు ఎలా మాట్లాడతారు మీరు ఆలోచించండి. అందుకే ఆయన మందరాయత విలోచన మమల బాలచంద్రకృత శేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం. ఇందిరారమణ సోదరీం, ఇందిరా అంటే లక్ష్మీదేవి. ఇందిరా లోకమాత చానమరకోశం. లక్ష్మీదేవికి ఇందిరా అని పేరు. ఇందిరా అంటే చంద్రబింబంతో కలిసి పుట్టింది కాబట్టి. ఆ లక్ష్మీదేవి యొక్క రమణుడు అంటే భర్త. ఇందిరారమణుడు అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ ఎవరి వంక చూడాలని కోరుకుంటుందో అని దాని అర్థం.
అందరూ లక్ష్మీదేవి నా వంక చూస్తే బావుండు అని కోరుకుంటారు. అందుకే ఆవిడికి లక్ష్మి అని పేరు. లక్ష్మ అంటే గుర్తు. ఆవిడ ఒకసారి చూసిందనుకోండి ఓ గుర్తు వస్తుంది. ఏమిటి అంటే ఆవిడ ప్రసన్నంగా చూసిందనుకోండి ఒకడు మహావిద్యావంతుడు అవుతాడు. ఆవిడ ప్రసన్నంగా చూసిందనుకోండి ఒకడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఆవిడ ప్రసన్నంగా చూస్తే ఒకడు అధికారి అవుతాడు. యద్భ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారే వేదాంతాహ తత్వచింతాంబురభిదురసి యత్పాదచిహ్న ఇత్తరంతి భోగోపోద్ఘాత కైలీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావ సానశ్రీ అస్పృణీతాం అమృతలహరి ధీలంగనీయై అపాంగై అంటారు శ్రీగుణరత్న కోశంలో పరాశర భట్టర్లు. అమ్మ అపాంగత్తే ఇలా కడగంటి చూపు చేత ఉద్ధరించేస్తుంది. లక్ష్మ గుర్తునిస్తుంది, యశస్విని కీర్తినిస్తుంది, వీడింతటి వాడని కీర్తినిస్తుంది. లోకం అందరబ్బా ఆయన ఎంత గొప్పవాడండి అని చెప్పుకుంటుంటే నేనే వాడికి ఆ విభూతినిచ్చి కీర్తి పొందేట్టు చేశానని వాడి కీర్తినిచ్చి వాడు కీర్తి పొందితే ఆవిడ సంతోషిస్తుంటుంది. అమ్మలా అమ్మ అన్నం పెట్టి పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతుంటే మురిసిపోయినట్టుగా అమ్మవారే ఒక విభూతినిచ్చి విభూతి వలన భక్తుడి కీర్తిని పొంది లోకంలో కీర్తింపబడుతుంటే తాను సంతోషిస్తుంటుంది. అటువంటి తల్లి, అటువంటి తల్లి కనుక అటువంటి గుర్తు ముద్ర వేస్తుంది కాబట్టి లక్ష్మి కటాక్షిస్తుంది చూపు చేత. అందరూ ఆమె నన్ను చూస్తే బాగుండనుకుంటారు, ఆవిడ ఆయన్ని చూస్తూ ఉంటుంది. ఆయన్ని చూడడం ఆవిడికి ఇష్టం. అందుకే ఆ తత్వాన్ని అర్థం చేసుకోవడం చాలా గొప్పదండి. అది అంత తేలిక మాట, తేలిక విషయం కాదు. శంకర భగవత్పాదులు కనకధారా స్తోత్రం చేశారు. కనకధారా స్తోత్రం చేస్తూ అందులో ఓ మాట అంటారు, వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేహి పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపంగలీల మంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామే శ్రియం దిశతు సాగర సంభవాయా. ఎవరు చెయ్యగలరు అసలు ఆ శ్లోకం? ముగ్ధ, ముగ్ధ అంటే దాని అర్థం ఏమిటంటే ఇంకా పెళ్ళై చాలా రోజులైపోయిన పిల్ల కాదు. పెళ్ళై చాలా రోజులైపోయిన పిల్ల అయితే సభలో ఉన్నా సరే, ఎంతమంది మధ్యలో ఉన్నా సరే ఏమండి ఒక్కసారి అంటుంది ధైర్యంగా. ఇంకా కొత్తగా పెళ్ళయిందనుకోండి అంత చనువు ఉండదు. కానీ ఓసారి ఆయన్ని చూడాలని కోరిక. ఒకసారి ఆయన్ని చూడాలంటే రెండు రకాలైన బెరుకు. ఒకటి, తన ఆయన్ని చూస్తే తన ఆయన్ని చూస్తోందని ఆయన చూసేస్తే అది మొదటి బెరుకు. తన ఆయన్ని చూస్తోందని మిగిలిన వాళ్ళు చూస్తే ఏమిటే అలా చూస్తున్నావు అంటారని బెరుకు. పోనీ రెండు బెరుకుల వలన చూడకుండా ఉండగలదా? చూడకుండా ఉండలేక ఆయన లేచి వెళ్ళిపోతాడేమో, ఈలోగా చూడాలన్న తాపత్రయం. ఈ మూడు ఉంటే ముగ్ధ అంటారు. ముగ్ధ ముహుర్విదధతి వదనే మురారే.
ఇదే కృష్ణకర్ణామృతంలో లీలాశుకుడు అద్భుతంగా చెప్పాడు. రుక్మిణీ కృష్ణులకు పెళ్ళవుతుంటే కృష్ణసేపని కూర్చుంటాడంటే పురోహితుడు, ఆయన మాత్రం గుక్కెడు పాలు తాగడానికి ఏదో పక్కకి వెళ్ళాడు. వెడితే ఆయనకి ఒళ్ళు మండి రుక్మిణీదేవి వంక చూసి ఆ బియ్యం తీసి ఇలా అంది. ఆవిడ ఇలా చూసింది, ఇందాక నుంచి చూస్తున్నాను చూస్తావేమోనని నన్ను చూడమే అన్నాడు. ఆవిడంది, నేనేదో పెద్ద సిగ్గుపడి తలంచుకున్నాను అనుకుంటున్నారేమిటి, నాకు చూడాలని ఉండదా, ఈ పతకంలో మీ ప్రతిబింబం పడుతోంది చూస్తున్నాను.